సూపర్ అంతే.
ఇప్పుడు మళ్ళీ ఇదో మళ్ళీ మళ్ళీ నడుము మీద స్టెప్ ఉంటది, ఇట్లా కొడతాడు అట్ట.
కోకా కోలా పెప్సీ ఆడేవుడన్నా ఈడేవుడన్నా.
పరమవీర చక్ర దాసనారాయణ తీసిలా అదే సినిమా ఇది మళ్ళా పరమ వరస్ట్.
హలో హాయ్ నమస్తే, welcome to SAS TV. నేను మీ రోహిత్. మనమైతే ఇప్పుడు S2 theatre దగ్గర ఉన్నాం. ఎప్పుడు ఏడ అడగతున్నావు ఏందిరా మళ్ళీ కొత్తగా ఉన్నావు. ఈ రోజు ఎవరు సినిమా? మన Balayya Babu cinema, hattrick Balayya Babu cinema Daaku Maharaj. అయితే మామూలుగా టాక్ చూస్తే దబిడి దిబిడి అంట. సరే వచ్చిన తర్వాత చూద్దాం ఎట్టుంటుందో సాంగ్ మందల. మనం అయితే ఇప్పుడు డాకు రిలీజ్కి అయితే వచ్చేసాం. రచ్చ రచ్చగా ఉంది. ఆడియన్స్ అడదాం రండి.
ఏమో నాకు తెలీదు.
అన్న ఏమన్నా ఏమైంది? నా సినిమా ఎట్టుంది?
చాలా బాగుంది.
బాగుందా? నా సినిమా ఎట్టుంది?
బాగుంది.
బాలయ్య అంటేనే హెవీ, హెవీ అంటేనే బాలయ్య చంపేసింది.
అన్న సినిమా ఎట్టుంది?
పరమవీర చక్ర దాసనారాయణ తీసిలా అదే సినిమా ఇది మళ్ళా పరమ వరస్ట్. నందమూరి బాలకృష్ణ వీరాభిమానిగా చెప్తున్నాను. గతంలో దాసనారాయణ తీసాడు, ఇప్పుడు బాబీ తీసాడు.
అదేనా?
అంతే అది.
బాలయ్యకే సాధ్యం. సినిమా యాక్షన్, ఫ్యామిలీ డ్రామా, కథ అన్ని సమపాళల్లో ఎక్సలెంట్గా ఉంది. బాలయ్య బాబు కెరీర్లో ఇది అద్భుతమైన మైలురాయి.
మ్యూజిక్ ఎట్టుంది?
మ్యూజిక్ సూపర్, సినిమా ఎక్సలెంట్, అన్ని సమపాళగా ఒక యాక్షను, డ్రామా, ఫ్యామిలీ, పాప సెంటిమెంటు అన్నీ సూపర్గా ఉన్నాయి.
అంతేనా?
Cinema super duper hit, 100%. అది ఎటువంటి రాజీ లేదు. హిట్ కొట్టాలన్న ఆయనే, ఆయనకే సాధ్యం. చరిత్ర రాయాలన్న ఆయనే, తిరగ రాయాలన్న ఆయనే, ఒక బాలయ్యకే సాధ్యం.
నా సినిమా ఎట్టుంది?
బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెంటిమెంట్ బాగుంది, ఫైట్లు బాగున్నాయి.
నా సినిమా ఎట్టుంది?
బాగుంది,
సూపర్ సూపర్గా ఉందమ్మా.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య. సూపర్ హిట్ సంక్రాంతికి.
ఏం నచ్చింది సినిమాలో?
గొంతు కోసేది,
గొంతు 100%. ప్రతి ఒక్క సీన్ 100%.
ఈసారి పొంగల్ కూడా బాలయ్య బాబు గారు కొట్టారు. బాబీ గారు సినిమా సూపర్ డూపర్ గా తీశారు. ఫ్యామిలీ కూడా బాగా నచ్చుద్ది. సెకండ్ హాఫ్ సెంటిమెంట్ చాలా బాగా పెట్టారు. Super cinema.
Super.
సినిమా బాగుంది, చాలా బాగుంది. సెంటిమెంట్ చాలా బాగుంది, ఎక్కడ బోర్ లేదు. సినిమా కంటిన్యూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చాలా చక్కగా అన్ని సెంటిమెంట్స్ కానీ ఫైటింగ్స్ కానీ బాలకృష్ణ స్టైల్కి తగ్గట్టుగా సినిమా చాలా బాగుంది. మ్యూజిక్ చాలా బాగుందండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది.
జై బాలయ్య, ఎక్సలెంట్ గా ఉంది.
నీటి కోసం పోరాటం చాలా బాగుంది. అదేవిధంగా రియాలిటీ గాడి చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. బాలయ్య బాబు ఎక్సలెంట్.
బాలయ్య చాలా బాగుంది. డాకు మహారాజ్ అంటే ఏదో బందిపోటు దొంగ అనుకున్నారు. జనాల కోసం నిలబడి ఈ రోజుల్లో రావాల్సిన సినిమా అది. చాలా అద్భుతంగా ఉంది, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా.
నా
దబిడి దిబిడి
స్పీకర్లు బ్లాస్ట్ అయిపోతాయి అన్నారు.
మ్యూజిక్ చాలా బాగా చేశారు, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
సినిమా ఎట్టుందన్న?
జై బాలయ్య, జై బాలయ్య.
ఎక్సలెంట్ మూవీ అండి. సెకండ్ హాఫ్ చాలా సూపర్
సూపర్ సూపర్ బ్లాక్ బాస్టర్.
పాటలు కూడా బాగున్నాయి,
చాలా బాగుంది. నీళ్ల కోసం యుద్ధం చేస్తాడు.
Super movie, super. జై బాలయ్య. సినిమా 1,00,000 కోట్లు సంపాదిస్తుంది. జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, సూపర్.
కోటంరెడ్డి శ్రీనాథ్ రెడ్డి చూడు.
సెంటిమెంట్ హ్యాపీగా ఉంది.
ప్రతి ఒక్క ఆడబిడ్డ కంపల్సరీ రావాల్సిన షో ఇది. వాటర్ కోసం, నీళ్లు కోసం ప్రతి ఒక్కరు రావాల్సిన షో ఇది. ఒక ఆడబిడ్డ అందరు రావాల్సిన షో సినిమా ఇది. జై బాలయ్య.
చాలా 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 బాగుందండి సినిమా. మన జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
మూవీ బాగుంది, నెంబర్ 1 గా ఉంది. ఫ్యామిలీ అందరూ చూడవచ్చు, ప్రతి ఒక్కరు రావచ్చు, హ్యాపీగా ఉంది. మా సింహపురి చిన్నోడు కూడా చూసారు,
అదిరిపోయింది.
ఓకే, బ్యాక్ సీటే.
బాగుంది సినిమా, బాగుంది.
వాడు ఒక్కసారి బ్లాస్ట్ చేయండి, కొంచెం తరాలు గుర్తుంటది. ఇప్పుడు చెప్తున్నాం గర్వంగా సగర్వంగా, ఎవరి తాలూకా అంటే ఒక హిందూపురం ఎమ్మెల్యే తాలూకా మేము. జై బాలయ్య, జై జై బాలయ్య. సూపర్. అసలు అద్దరిపోయింది. ఆ సాంగ్ వల్ల బాలకృష్ణ ఒక కోణం బయట పడితే అదే బాలయ్య అంటే. బాలయ్య అంటే పోతే ఎవరు లేడు. ఒక జై బాలయ్య, బాలయ్య లేకపోతే ఒక బాలయ్య అంతే.
Cinema super super cinema, variety ఉంది. ఇప్పుడు వచ్చిన సినిమాలలో ఒక ఎత్తు, ఇప్పుడు వచ్చిన ఒక సినిమా ఎత్తు. నందమూరి బాలకృష్ణ చాలా బాగా చేశాడు. ఒక కొత్త గెటప్ లో కూడా కనిపిస్తాడు. సబ్జెక్ట్ కూడా కొత్త వెరైటీగా ఉంది. బాబుడియాలు కూడా బాగా చేస్తాడు. బాబుడియాలు విలన్ కూడా బాగా చూపించాడు. సాంగ్ దమ్మిడి దమ్మిడి సాంగ్ సూపర్ ఉంది. ఎక్సలెంట్ సాంగ్స్, రెండు సాంగ్స్ అది ఇప్పుడు first half second half enjoy. Super super super.
నిమిషం నిమిషం సినిమా ఏమవుతుంది ఏమవుతుంది?
జై డాకు, జై డాకు, జై బాలయ్య, జై బాలయ్య.
సూపర్ తీసాడు ఆ సినిమా, ఇంకేం సంగతి.
సినిమా నిజంగా సూపర్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఎక్సలెంట్ అంతే.
నా Balayya Babu acting, Bobby direction, Thaman music super అంతే. జై బాలయ్య.
అదిరిపోయింది సినిమా.
కొత్త ర్యాంప్.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. సూపర్.
తమన్ బాలయ్య విశ్వరూపం అంతే. Background music, visuals, Balayya Babu acting, dialogues, cinematography, everything excellent ఉంది. ఫస్ట్ హాఫ్ ఫ్యామిలీస్కి మాసెస్కి బాగా అట్రాక్ట్ అవుతుంది. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది, అది తప్పితే excellent film. Fourth consecutive gift for Balayya. జై బాలయ్య.
బాలయ్య బాబు సంక్రాంతి బరిలోకి దిగితే no more arguments, war one side decide అవుతుంది అంతే. బాక్స్ బద్దలు అవుద్ది అంతే. 500 crores, 500 crores cross record చేస్తుంది. చెప్పాను కదా, బాలయ్య బాబు సంక్రాంతి బరిలోకి దిగితే వార్ వన్ సైడ్ డిసైడ్ అవద్ది, నో మోర్ ఆర్గ్యుమెంట్స్.
మనము సంక్రాంతి వచ్చిందంటే ఏంది ఫేమస్? ఆ సినిమా వస్తే బాలయ్య బాబు సంక్రాంతికి ఫేమస్. మనం అడగబల్లే సంక్రాంతి సినిమాలో ఇట్టే ఉందిరా అంటే జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. రెండో హ్యాట్రిక్ కి మొదటి మెట్టు కొట్టాడు బాలయ్య. జై బాలయ్య.
చాలా బాగుంది, సూపర్ గా ఉంది,
సూపర్ గా ఉంది. పుష్ప 2ని బ్రేక్ చేస్తుంది
cinema. Super cinema, super blockbuster movie. ఇలాంటి మూవీలో ఒక నందమూరి బాలకృష్ణకే సూట్ అవుతాయి. నందమూరి వంశానికి తిరగలేదు. ఆ పక్క ఎన్టీఆర్ అన్న వరుస హిట్లు కొడుతున్నాడు, ఈ పక్క బాలకృష్ణ అన్న సూపర్ హిట్లు కొడుతున్నాడు. ఈ నందమూరి వంశానికి తిరగలేదు. ఒకసారి జై బాలయ్య,
జై జై బాలయ్య.
ఏం మాట్లాడలేదు.
సినిమా ఎట్టుందన్నా?
చాలా బాగుంది నా, సూపర్ బ్లాక్ బస్టర్.
ఊర్వశి ఎట్టుందా?
అబ్బా సో సెక్సీ.
ఎవరా?
ఊర్వశి.
అబ్బా బాగా ఎంజాయ్ చేసా. దబిడి దిబిడే.
ఎలా ఉంది?
ఎట్టుంది మా సినిమా? నమస్తే, ఎట్టుంది సినిమా? ఏ నచ్చింది సినిమాలో?
మొత్తం ఎక్కడ ఎక్కడ బోర్ కొట్టకుండా బాగా తీశాడు.
సినిమా బాగా తీసుకెళ్ళాడు. మాస్ ఎలిమెంట్స్ ఏ విధంగా ఉన్నాయి? బాలయ్య బాబుకి ఎనర్జీ ఏ విధంగా ఉంది?
ఎనర్జీ ఇంకా చెప్పవాళ్ళు అసలు అల్టిమేట్ బ్లాక్ బాస్టర్.
మన డూకు మహారాజ్ సినిమా అద్భుతంగా నటించాడు బాలయ్య. సంక్రాంతి బరిలో విన్నర్ ఎవరంటే బాలయ్య.
డూకేంది?
డూకు కాదు, డాకు.
డూకు మహారాజ్, యూత్ అంతా డూకు మహారాజా అంటారు.
అదేంది అది? అంతేనా?
డూకు, జై డూకు మహారాజ్,
ఏం నచ్చింది నీకు సినిమాలో? ఏం నచ్చింది?
జై బాలయ్య. మా ఇంట్లో పెరుగులేదు, బాలయ్యకి తిరుగులేదు.
ఊర్వశికి
ఊర్వశి మేనక మా తెలియదు. జై బాలయ్య, ఓన్లీ మ్యాస్ హౌస్.
ఊర్వశికి ఎదురే లేదు.
ఇక్కడైతే బాలయ్య బాబు బాబు ఫ్యాన్స్ ఉన్నారంట, రండి. కానీ మాట్లాడు మాట్లాడు. సినిమా ఎట్టుందన్న?
ఆ సినిమా సూపరు. మా బాలయ్య సూపర్ అంతే.
ఫ్యాన్స్ అయితే అరాచకం చేస్తున్నారు అన్న. ఏం నచ్చింది అన్న సినిమాలో?
దబిడి దబిడి దిబిడే సినిమాలో నచ్చిందే దబిడి దిబిడి సాంగ్. వెనకాల ఊపడం మళ్ళీ ఇదో మళ్ళీ మళ్ళీ నడుము మీద స్టెప్ ఉంటుంది, ఇట్లా కొడతాడు అట్ట. అబ్బా ఎవ్వరు ఆ స్టెప్ మాత్రం. కానీ తమను మాత్రం సినిమా చెక్కేసాడు అంతే. అడుగు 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 పెడితే బీజం, కాలు లేపితే బీజం, చేయి లేపితే బీజం.
స్పీకర్లు బదులు అయిపోయా? అదే స్పీకర్లు అదిరిపోయా?
నేను కాలిపోతుంది అనుకున్నా, కాలిపోతుంది, వాటర్ బాటిల్ ఒకటి తీసుకెళ్ళా, కాలిపోతుంది ఏందని చెప్పి పెట్టుకున్నా.
పోసాడండి,
ఒక సిటీలో లేదు, బేస్ పగిలిపోయింది, ఇబ్బంది ఏం లేదు.
సౌండ్ తగ్గించి ఉంటారులే.
తమను చెప్పిల్లా రజనీకాంత్కి బక్కాడు, బాలయ్యకి లడ్డాడు, బండాడు.
బండాడు బండాడు బండాడు.
ఎవరికైనా తోపే. ఇప్పుడు ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి 90 mm రాడ్డు, 90 mm రాడ్డు ఖచ్చితంగా దిగుతుంది. అటువంటి సినిమా బాలయ్య తోపు. నెల్లు
కలెక్షన్స్ ఎట్టుండవచ్చు అన్న? కలెక్షన్స్
వాడెవరో చెప్పాడు చూడు మొన్న గేమ్ చేంజర్కి 50,000 కోట్లు 1,00,000 కోట్లు అని. అవి కరెక్ట్ కాదు. సినిమాకి ఏదైనా కానీ కరెక్ట్గా రివ్యూ వేయాలా. దో.
అన్న నువ్వు చెప్పు, నా సినిమా చూసావా?
సినిమా చూసా అన్న.
ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో అయితే మాత్రం ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ని చూసేదానికైనా వెళ్ళాలి. ఫస్ట్ సాంగ్ ఉంటుంది, ఒకటే సాంగ్, యూత్కి నచ్చే సాంగ్. ఈ రోజుల్లో యంగ్ హీరోస్ కూడా చేయటం లేదు.
అటువంటిది ఇప్పుడు మాత్రం బాలయ్య వాళ్ళు అన్నట్టు గుద్దడమే జరుగుతూ ఉంది. సినిమాలో రెండే రెండు ట్విస్టులు ఉన్నాయి. ఆ రెండు ట్విస్టులు చూడడానికి మాత్రం మళ్ళీ మళ్ళీ వెళ్తారు. బాలయ్య బాబు అభిమానులకి మరొకసారి బిగ్గరగా జై బాలయ్య అనేది చేసిన, జై బాలయ్య అని చేసిన మా బాలయ్యకి మరొకసారి thank you Balayya, జై బాలయ్య, జై Balayya.
Coca Cola Pepsi, Coca Cola Pepsi. ఆడెవడన్నా ఈడెవడన్నా, ఆడెవడన్నా ఈడెవడన్నా,
బాలయ్య బాబుకు అడ్డెవరన్నా?
జై బాలయ్య, జై బాలయ్య. అది అట్టుంటది బాలయ్య బాబు ఫ్యాన్స్. అదే ఆడియన్స్ అయితే మామూలు రచ్చ చేయట్లే. సినిమా అయితే అద్దరిపోయిందంట. మామూలు దబిడి దిబిడి సాంగ్ అయితే దబిడి దిబిడే అంట. మామూలుగా అయితే ట్రోల్ చేస్తారు. ఇక్కడైతే అబ్బా రచ్చ అంట, ఊర్వశి అంతా మందలే అంట. ఫ్యాన్స్ అయితే సినిమా గురించి అయితే మైండ్ బ్లోయింగ్గా చేస్తున్నాడు. Man of mass, first half అంతా మాస్ అంట, సెకండ్ హాఫ్ అంతా క్లాస్ అంట, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అంట. కాబట్టి జై బాలయ్య ఒక నిమిషం. కాబట్టి ఇంకా ఎవరైనా చూడకపోతే సినిమాకి వచ్చేయండి, చూసేయండి, మీరు ఎంజాయ్ చేసేయండి. అబ్బా.